ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఎంత చక్కగా బాబావారి టెంపుల్కి వెళ్ళి చాలా సంతోషంగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. బాబావారి టెంపుల్కి వెళ్ళి సాయినాథుని దర్శనం చేసుకుని మనందరి గురించి సాయినాథునికి ప్రేయర్స్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. మన ప్రార్థనలు సాయినాథుడు చక్కగా విన్నారు. మనకు మనకు ఏదైతే మనకు కావాల్సింది బాబావారు ఖచ్చితంగా మన కోరికలన్నీ నెరవేర్చాలని మనందరి తరపున నేను సాయినాథునికి వేడుకున్నాను. సాయినాథుని ఆశస్సులు మనందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమని అంటున్నారు అంటే కనుక, బిడ్డా, ఈరోజు రాత్రి ఈ లోపు ఈ వీడియో కనుక నువ్వు చూడగలిగితే, నీ కంట పడగలిగిన నీ కష్టాలు కానీ నీ పిల్లల సమస్యలు కానీ అన్నీ కూడా తీరినట్లే తల్లి. ఏ మాత్రము ఆలస్యం చేయకుండా ఈ వీడియోని అయితే పూర్తిగా చూడు ఒక్కసారి అని చెప్పి సాయినాథుడు మనకు ఒక సందేశాన్ని పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఏమి చెప్పబోతూ ఉన్నారు? మన పిల్లల సమస్యలు మన సమస్యలు తీరడం కంటే మనకు కావాల్సింది ఏముందండి? అందువల్ల ఈ వీడియోలో ఏముంది అనేది ఈరోజు వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే కనుక ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎంతో అవసరమండి. సాయినాథును మనకు ఒక సమస్యలు ఉంటే భార్యాభర్తలు ఏమైనా సరే సమస్యలు కానీ చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి మా చాలామంది మేము బాబావారి వీడియోస్ వినడం వల్ల మా సమస్యలకు ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది అక్క, ఖచ్చితంగా మీ నీకు చాలా ధన్యవాదములు అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా ధన్యవాదములండి మీకు కూడా. మీరందరి సపోర్ట్ వల్లనే బాబావారు నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేయడం వల్ల మనం సాయినాథుని గురించి ఈ విధంగా చర్చించుకుని ముచ్చరించుకోగలుగుతున్నాం. ఈరోజు సాయినాథుడు చాలా శక్తివంతమైన సందేశాన్ని మనకు ఇవ్వబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు బాబావారు కనుక అంటే ఈరోజు నేను టెంపుల్కి వెళ్ళానండి. అప్పుడే ఖచ్చితంగా బాబావారికి అభిషేకానికి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఎంతో మంచిగా అనిపించింది. చాలా పిల్లల చదువులకు సంబంధించిన విషయాల గురించి వాళ్ళకి తెలివితేటలు పెంచే శక్తి అనేది చక్కగా బాబావారి అభిషేకం చూడడం వలన మనకు అనే మనం ఎలా ఎంత చదువుకున్నా కూడా కొంతమంది ఒక్కొక్కసారి పిల్లలకు జ్ఞానం అనేది తెలివితేటలు అనేవి చాలా అవసరం కదండి. అటువంటి తెలివితేటలను పెంచే శక్తి అనేది అభిషేకం చే మనం వీక్షించడం వల్ల మనకు చాలా శక్తి అనేది మనకు ఉంటుంది. అందువల్ల అలాంటి అభిషేకం అనేది ఈరోజు సాయినాథుని గుడిలో చక్కగా చూడడం అయితే జరిగింది. మీ అందరి గురించి కూడా నేను బాబావారికి చక్కగా చెప్పడం జరిగింది. పిల్లలకు మంచి జరగాలి, మన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా మన పిల్లల సమస్యలు కానీ పూర్తిగా తీరిపోతాయండి. నిజమండి, మనం ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఈరోజు జరిగిన సన్నివేశాలే. బాబావారి ఊది పట్టుకోవడం అనేది కూడా ఎంతో గొప్ప అదృష్టం అండి. బాబావారి గుడికి గుళ్ళో ప్రతిరోజు నేను అలాగా బాబావారి విభూది పెట్టుకుంటాం వల్ల నాకు ఎంతో మంచి జరుగుతుంది. అంత మాత్రమే కదండి, పిల్లలందరినీ కూడా ఒక చోట నేను చెప్తూ ఉంటాను, బొట్టు పెట్టుకోండి, బాబావారి ఊది పెట్టుకోండి అని చెప్పి. వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ఎలాగైతే కష్టపడుతూ ఉన్నారో, కొంతమందికి చదువు తొందరగా అవడం లేదని, ఇంకా చదువుకోవడానికి కొంత డబ్బు అనేది లేకపోవడం కానీ, తల్లిదండ్రులు వాళ్ళ కష్టాలు తగినట్టుగా డబ్బు ఖర్చు పెట్టాలన్నా కూడా వాళ్ళ దగ్గర డబ్బు అనేది లేకుండా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది. అటువంటి కష్టాల నుంచి ఊది అనేది మనం పెట్టుకోవడం వల్ల బాబావారు ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనకు మన మంచి జరుగుతుందండి. పూర్తిగా కష్టాలు, వ్యాధులు, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పిల్లలకి సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నా తీరిపోవడం అనేది ఖాయం ఫ్రెండ్స్. ఇంకా మనం చెప్పడం కాదండి, నిజంగా సాయినాథుని చెప్పారు నా ఊది ధరించండి అని. ఎప్పుడైనా సరే నేను కొంత హోమం అంటే హోమంలో చేసినా ఏం చేసినా కూడా విభూది అనేది చాలామందికి పంచిపెట్టడం, అలాగే స్కూల్ బ్యాగ్స్లో పెట్టడము, లేదంటే పిల్లలు వెళ్తుంటే వాళ్ళ పాకెట్లో పెట్టైనా సరే బాబావారి ఒక చిన్న బా చిన్న ఉంటాయి కదండి, ఫోన్లో అయినా మనం కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మన బాబావారి ఫోటోని పెట్టుకుంటూ చదువు కోసం కనుక పుస్తకాలు అసలు ముట్టుకోవడం లేదని ఎవరైతే అనుకుంటున్నారో పిల్లలందరికీ కూడానండి ప్రతిరోజు ఊది అనేది పెట్టడం వల్ల గుడికి వెళ్ళి మనం చూసిన బాబావారి దర్శనం చేసుకుని వెళ్ళి కొంచెం నుదుటిని రాసుకుని నోట్లో వేసుకుని అలా మనం ప్రతిరోజు చేయడం వల్ల రిజల్ట్ అనేది వాళ్ళకి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంతకు ముందు కూడా చాలామంది చెప్పారు. ఇంక ఈరోజు బాబావారి గురువారం రోజు మనం ఎక్కడ లేని పిల్లలండి, ఎంతమంది పిల్లలు వచ్చారో ఈరోజు. దాన ధర్మాలు చేయడం కానీ, బ్యాగులు పంచిపెట్టడం కానీ, ఏదైనా సరే మనం గనక మా బాబావారి టెంపుల్లో చాలామంది చాలా చేస్తూ ఉంటారు. మనం అలా చేసుకున్నా కూడా బాబా పిల్లలకు చదువు రావాలి అని ఏదైనా మంచి సహవాసాలు, చెడు అలవాట్లు లేకుండా ఉండిపోవాలి, పిల్లలు వాళ్ళ నుంచి మంచి జ్ఞానాన్ని, తెలివితేటలని ఉంచాలి అని చెప్పి అనితే మనం పంచుకోవడం, కోరుకోవడంలో తప్పు లేదు కదా ఫ్రెండ్స్. అలా కోరుకుని ఈ రోజు కనుక బాబావారి టెంపుల్లో అలాగా చాలామంది మనకు తగ్గ పిల్లల గురించి చాలా ప్రార్థనలు పెడుతూ ఉంటారు. ఎవరైనా చదువుకునే పిల్లలు కనుక చిన్న చిన్న పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, ఇలాగే ఏదైనా సాయం చేస్తూ ఉంటే కనుక మనకు మనకు మళ్ళీ అయినది చదువుకు సంబంధించినవి ఏవైనా సరేనండి, పుస్తకాలు కానీ కొనివ్వచ్చు, బ్యాగులు కొనివ్వచ్చు, అంటే స్కూల్ బ్యాగ్ కొనివ్వచ్చు, ఫీజు కట్టడానికి ఏదైనా డబ్బు సాయం చేయవచ్చు. ఇలా కనుక మన గురించి మాత్రమే మనం కాకుండా మన మిగతా పిల్లల గురించి కూడా మనం ఎప్పుడైతే కనుక కోరుకుంటూ ఉంటామో ఖచ్చితంగా సాయినాథునికి ఆశీర్వాదం మనకు మన పిల్లల మీద నిజంగా మన సమస్యలు తీరినట్టే పిల్లల సమస్యలు కూడా తీరిపోతాయి ఫ్రెండ్స్. అందువల్ల ఈరోజు కనుక మనం గురువారం ప్రతి ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా మనకు వీలున్నప్పుడు మనం ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే పిల్లలు బాధ ఎవరైతే పడుతూ ఉన్నారో, పిల్లలు మన ఫ్రెండ్స్ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఎవరైతే చదువు సరిగ్గా అవడం లేదని కష్టపడుతూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి మనం చేయడం వల్ల విభూది ధరించమని ఎంతో మంచి జరుగుతుందండి. బూది అనేది ఒక శుభ సూచకంగా మన ఫేస్ మీద మనకు పెట్టుకుంటూ ఉంటే కనుక మంచి జరుగుతుంది, అందరికీ నచ్చుతుంది, చాలా మంచి అని జరగాలనే చిన్న ఆశ అండి. ప్రతి ఒక్కరము కూడా అలా చేద్దాము. ఎందువల్ల అంటే వారందరూ కూడా చూసి మరికొంతమందికి చక్కగా పెట్టుకునే అలవాటు అనేది కలుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీ అందరికీ కనుక ఈ వీడియో మంచిగా నచ్చింది అని అనుకుంటూ ఉన్నాను. అలాగే మరికొంతమందికి షేర్ చేస్తే కనుక మనము ఏమీ చేయవలసిన అవసరం లేదండి. ఖచ్చితంగా ఈ విషయాలు, ఈ ఐదు నిమిషాలు మన కష్టాలను మన మనసులో తలుచుకుని మనం కనుక చూడగలిగి నిజంగా మంచి రిజల్ట్ అనేది మన పిల్లల భవిష్యత్తుకు ఉంటుంది కదా. అందువల్ల మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఇంకా పది ఇది ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో, ఈ వీడియో మీ అందరికీ కూడా ఒక నమ్మకాన్ని ఇస్తుందని అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నచ్చుతుంది అనుకుంటే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎందువల్ల అంటే వాళ్ళందరూ కూడా చూసి మరి కొంతమందికి షేర్ చేస్తే కనుక మన వీడియోస్ అన్నీ కూడా అండి ఇలాగే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇలాగా ఇటువంటి వీడియోస్ అనేవి కొంతవరకైనా సరే వాళ్ళకు ఉపయోగపడగలిగితే కనుక ఆ ప్రయోజనం అనేది, ఆ పుణ్యం అనేది మనకే దక్కుతుంది కదా ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.